E D లాకప్ నుంచే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ పాలన కొనసాగిస్తారా? తొలి ఆర్డర్ కాపీ జారీ చేశారు. జలవనరుల విభాగానికి ఆర్డర్స్ జారీ చేశారు. సీఎం హోదాలో కస్టడీ నుండి కేజ్రీవాల్ తొలి ఆదేశం ఇచ్చారు. జనవ జలవనరుల విభాగానికి సంబంధించి ఆర్డర్ జారీ అయింది. అరవింద్ కేజ్రీవాల్ రూటే వేరు. సామాన్యుడిగా పార్టీ నెలకొల్పిన, రెండు రాష్ట్రాల్లో అధికారం సాధించిన ఆయన టాక్ ఆఫ్ the country అయ్యారు. ఇక సీఎం హోదాలో జైలుకు వెళ్లినా ఆయన స్పెషలే. ఇక ఈడీ కస్టడీ నుంచి పాలన ఎలా సాగించవచ్చో కేజ్రీవాల్ చూపిస్తున్నారు. ముఖ్యమంత్రి హోదాలో తొలి ఆర్డర్ ఇచ్చారు. కస్టడీ నుండి ఆదేశాలు ఇచ్చారు. జలవనరుల విభాగానికి సంబంధించి వర్క్ ఆర్డర్ ఇచ్చారు కేజ్రీవాల్. కేజ్రీవాల్ ఇప్పటికీ తమ సీఎం అని ఆమ్ ఆద్మీ చెబుతోంది. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ ని న్యాయస్థానం దోషిగా నిర్ధారణ చేయలేదని చీపురు పార్టీ అంటోంది. ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్ ఫస్ట్ ఆర్డర్ చర్చనీయాంశమైంది.